హైదరాబాదులో మరియు బెంగళూరులో, తెలంగాణలో ఏ జిల్లా అయినా, హైదరాబాద్లో సిటీలో అయినా మరియు బెంగళూరు సిటీలో మరియు కర్ణాటక జిల్లాలో ఎక్కడైనా కానీ PG హాస్టలు రెంట్కు కావలెను. నాకు కొంతమంది ఫోన్ చేసి ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, ఈ మూడు రాష్ట్రాల్లో కొంతమంది నాకు ఫోన్ చేశారు. సుబ్రహ్మణ్యం గారు, హైదరాబాదులో బెంగళూరులో కానీ PG హాస్టల్ కావాలని డైలీ చాలామంది ఫోన్లు చేస్తుంటారు నాకు. యాక్చువల్గా ఏంటంటే మనం చేసేది రియల్ ఎస్టేట్ కదా, ఈ PG హాస్టల్తో మనకి ఎందుకు ఈ తలనొప్పులు అనుకున్నాము. సరే, ఏదైనా కానీ మార్కెటింగే కదా అనుకుంటున్నాను. సో మీ దగ్గర మీకు తెలిసినవి హైదరాబాదులో కానీ కర్ణాటక బెంగళూరులో కానీ PG హాస్టల్ ఉంటే ఆ ఆ ప్రాపర్టీ సేలుకు కావచ్చు లేదా రెంట్కైనా కావచ్చు. సేలు, రెంట్, రెంట్కి ఏదైనా పర్లేదు. మీరు చేయవలసింది ఏంటంటే ఆ యొక్క ప్రాపర్టీ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా దగ్గర PG హాస్టల్ హైదరాబాదులో బెంగళూరులో కొనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలామంది హైదరాబాద్ వాళ్ళు ఫోన్ చేశారు, కర్ణాటక వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, ఆంధ్ర వాళ్ళు చాలామంది ఫోన్ చేశారు. విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, భీమవరం, వైజాగ్ చాలామంది ఇట్లా మాకు హైదరాబాదులో కావాలి, బెంగళూరులో కావాలని అలా చాలామంది నాకు చెప్పారు. సో మీ దగ్గర PG హాస్టల్ రెంట్కి ఇచ్చేది ఉన్నా లేదు సేల్కి అమ్మేది ఉన్నా మీరు ఆ ప్రాపర్టీ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. అలాగనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర మీరు ఏదైనా ఒక ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture, commercial lands, A to Z properties, మీరు మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ మీరు వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాపర్టీస్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత మాది. సో అలాగనే మీరు G K real estate channel subscribe చేసుకోకపోతే, G K real estate channel subscribe చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ఈ నాలుగు రాష్ట్రాల్లో మీకు ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చాలా బిజీగా ఉంటాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను మిమ్మల్ని టైం వేస్ట్ చేయనివ్వను. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. ఈ రోజులు టైం పాస్ చేసే రోజులు కాదు ఇవి. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. నేను చాలా బిజీగా ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ బయర్స్ మాత్రమే కావాలి. అమ్మేవాళ్ళు కావచ్చు, కొనేవాళ్ళు కావచ్చు, లీజుకి ఇచ్చేవాళ్ళు కావచ్చు. టైంపాస్ కోసం దయచేసి నాకు ఫోన్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. Please subscribe now.